ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. జై తెలంగాణ, గట్టిగా జై తెలంగాణ.
బాజిరెడ్డి సార్ని గెలిపించాల్సిందిగా మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎల్లమ్మకుంట గ్రామంలో ఇంత మంచి స్వాగతం పలికినందుకు వీళ్ళందరికీ, అమ్మలకు, అక్కలకు, తల్లులకు పేరు పేరున పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ కొంచెం వెనకను ఆయన మొత్తం ముందుకు పంపించి తర్వాత ఓకే ఓకే ఓకే. గల్లి గల్లి
ఎమ్మెల్యేగా వేటానే అజన కేసీఆర్ సార్ ఆశీర్వాదతి తిస్రో బార్ అజన బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా అప్పుడు ఎల్లమ్మకుంట గ్రామం అయితే బాజిరెడ్డి గోవర్ధన్ సార్ అయినా అప్పుడు ఎల్లమ్మకుంట గ్రామం వాళ్ళ సే తరఫున మా సార్ ఆయన ఆధ్వర్యాన్ని స్వాగతం సుస్వాగతం కోరదు. సాథోసాథ్ అజన ఈ కార్యక్రమం ఆత ఆయతే స్టాండర్డ్ నాయక్ కార్యభార్ సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లు, పెద్ద మనుషులు అటు ఐదు మా నాని ఉన్న మామి ఉన్న భేనే ఉన్న బాయి ఉన్న సేమ్ తమైన సేన హాత్ జోడన్ తమిళ సేన మా విజ్ఞప్తి గారు నమస్కారం కరోజు. సేమ్ రామ్ రామ్, జై సేవాలాల్, జై భవానీ, సేవాలాల్ మహారాజ్ కి, రామరావు మహారాజ్ కి. సేవాలాల్ జెండా కుని చేయాలి, గులాబీ జెండా. ఏ జెండా నా గళేం పాడని ఫర్రో సార్ జరగానే సేవాలాల్ బాలాజీ బి సార్ సాతే మళ్ళీ చాటో సార్, రామరావు బాబు లేని సాతే చాటోస్ కాబట్టి ఏ జెండా కన్నా ఈ రేని కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ ఈ గులాబీ జెండా పడేవాళ్ళు సార్, సవాబీ పడేవాళ్ళు ఈ జెండా గులాబీ జెండా. జై సేవాలాల్, జై తెలంగాణ. तो అజన ये గామేనా आपण ఎల్లమ్మకుంటాన బాజిరెడ్డి గోవర్ధన్ సార్ ఆజర్ కానీ తమిళ సేన ఎక్కడ విజ్ఞప్తి రోజు ఆత చేసే आपण ఎల్లంకుంట బాయ్ మన్కే ఉన్న మాటి ఉన్న సేన నమస్కార్ కేతో ఏకజ్ एक बार सोचनो येती ना कांग्रेस पार्टी वेती जना आपण गाम को वेतो आप कुछ येती ना काई दिने ते अब काई दे रहे छे। येती नांग दो हजार चार में कांग्रेस पार्टी आई, पिंचन कतरी वेती दीसे रुपया। हाँ कोनी पिंचन लीधी नानी नो से केणो कितना वेते दीसे रुपया। उस कांग्रेस गवर्नमेंट दो हजार नौ साल में आई, दो हजार नौ साल में कांग्रेस जाए नहीं जना भी पेंशन कितना वेते दीसे वेते कितना वेते दीसे वेते। प्रिन अपन केसीआर सर आए जना फर्स्ट आए जना हजार दिनो लाती गाय को दो हजार नौ में दो हजार उन्नीस में काई को दो हजार दूसरो दिनो दिनो कोनी। आप आज साल में पांच हजार रुपये रहे हंड्रेड परसेंट पेंशन लूटे छे। से बात थी अपने ने गवर्नमेंट अपने से आज कौन लेते रैतु बंधु आ रही थे, रैतु बीमा आ रही थे। आणि काल पर मुझे जेठ साल आपण एलमकुटाळे ना पोर पट्टाలు मेन గా కాయ కనుక ఇష్యూ పోరు పట్టాలు అదే మనకి పోరు పట్టాలు ఇష్యూ కిదే సార్. కాల్పురం आपण తానే మాతి మస్తు మనకి పోరు పట్టాలు వెళ్ళే సార్. हम सारे भी केसा कहीं कहते पोर पट्टाल सर हमारे गोर गरीब मन क्या चाहते हैं पोर पट्टाल आए कोनी जब मन क्या भी पोर पट्टाल धरानो कहते हैं सारे नाम विज्ञप्ति के था आज ये लारन मन क्या उन्हें भी सेम पोर पट्टाल आओ सर। तो एक एक काम को नहीं हर एक काम आते सार करते रहे थे कौन सी क्या बाधा छे नहीं। अबेर बारे में उजे बात क्या कहते तो अबेर बारी असाइनमेंट पट्टार क्या कहते तो केसीआर सर मैनिफेस्टो घालो काय कहते तो आज से आपण गोरमाटी होना असाइनमेंट पट्टा काय को रेगुलर करे वालो तो कतो असाइनमेंट कम पिसा रहे रेगुलर आपण तो मेन पट्टा काय को पिसा ज्यादा सवार आपने काय को मेन पट्टा हक्कू काय को केसीआर सर असाइनमेंट मेन हक्कू काय को आपने दू केन के जानी कोतो रोज तो से बात है उची काय कन तो कल्याण लक्ष्मी देरो हर एक बात है कौन सी बात है कहीं कम किदे कोन काकपोते एक घरे माती संसार आपण एक बेटी बेटी बेटा उन जोई किदे केन केले तो जे मना सेट when गए कोन जरा टाइम लागे। तो अपन केसीआर सर भी छे नहीं के आंध्र प्रदेश थी अपन आंध्र वाले माती फूट जाता नहीं आज ना डिवाइड वेगे जेर पछे આપણે કઈ કોણ દીવડી વેતા જીતાનું કહેતા તમે મનવી કરતા હોય। જય તેલંગાણા, જય તેલંગાણા, જય ગોવના ગોવના।
ఎలక్షన్ ప్రచారంలో భాగంగా మరి ఈరోజు ఈ గ్రామ గ్రామానికి రావడం జరిగింది. నాతో పాటు గౌరవనీయులు పెద్దలు వీధివాడు గారు, ఎక్స్ఎమ్మెల్సీ గారు వచ్చిండ్రు. ఏ ఆడి అరే బాబు జరా జరా. మరి మాతో పాటు ఎంపీపీ లతా కనిరామ్ గారు, జెడ్పీటీసీ కమలా నరేష్ గారు, అదేవిధంగా మరి ఈరోజు మన ఎక్స్ జెడ్పీటీసీ మోహన్ గారు, అదేవిధంగా మన సర్పంచ్ ఎక్స్ సర్పంచ్ సంజయ్ గౌడ్ గారు, మన సర్పంచ్ సోదరిమణి బుచ్చిబాయి గారు, డిప్యూటీ సర్పంచ్ సోదరుడు నంజయ్ నాయక్ గారు, అమర్ సింగ్ నాయక్ గారు నాయక్, వసరు కారబార్ శంకర్ నాయక్, సుఖ్య నాయక్, సర్చంద్ నాయక్, ఈశ్వర్ నాయక్, హర్సింగ్ నాయక్, పర్లాల్, మోతిలాల్, చందర్, బాబురాం, బాకోల రాములు, సుంకరి సాయిలు, అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి మా డాక్టర్ గ్రూప్ మహిళా సూర్యమల్లు, మరి యువకులు, గ్రామ పెద్దలు, మరందరికీ నా యొక్క నమస్కారం, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. చాలా రోజుల తర్వాత ఈ గ్రామానికి వచ్చిన, చాలాసార్లు ఈ గ్రామం గుండా మీకు తెలియకుండా గ్రామం మీద నుంచి కామారెడ్డి పోయినాను, చాలాసార్లు పోయినాను, మీకు చెప్పలేను. కానీ రోజుకు ఏం జరుగుతుంది, గ్రామానికి ఏం కావాలనే విషయాలు నాకు మొత్తం తెలుస్తూ ఉంటాయి. నాకు గ్రామంలో ఇప్పటి వరకు మనం చేసిన పని ఏంటంటే చాలా మటుకు చేసినాం మనం. తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈరోజు గ్రామంలో చాలా తక్కువ ఉన్నాయి ఆసరా పెన్షన్లు. మరి ఫ్యూచర్లో ప్రతి ఇంటికి ఒక ఆసరా పెన్షన్ ఇచ్చే ఏర్పాటు కూడా చేస్తాను నేను. ఎందుకంటే ఎక్కడైతే గ్రామాలలో చాలామంది ఆడపిల్లలు బీడీలు చేస్తారు, వాళ్ళ పెన్షన్ వస్తుంది. కానీ తాండాలలో మీ యొక్క ఆడపడుచులు బీడీలు చేయరు, వాళ్ళ పెన్షన్ రావు. కాబట్టి తప్పకుండా నేను మళ్ళీ గెలిచిన తర్వాత ప్రతి ఇంటికి ఒక పెన్షన్ ఇచ్చే ఏర్పాటు చేసిన మహిళలకు, అది కూడా నేను తెలియ తెలియజేస్తున్నా. అదేవిధంగా మరి రోజు పెన్షన్ల ద్వారా మీకు ఇచ్చినాయి డెబ్బై ఒక్క లక్షల యాభై వేల రూపాయలు ఇచ్చినాయి గ్రామానికి. రైతు బంధు గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి రైతాంగానికి ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తున్నాడు ఆయన. ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇవ్వడమే కాకుండా రైతు బంధు ఇస్తున్నాడు ఎకరానికి పదివేల రూపాయలు. ఇవన్నీ ఇవ్వడం వల్ల వ్యవసాయం చాలా బాగా చేసుకుంటారు గిరిజనులు, బంజారా సోదరులు. మరి లాగోటు ఇచ్చి కరెంట్ ఇవ్వడం వల్ల మంచి వ్యవసాయం చేస్తున్నారు, ఎలాంటి ఇబ్బందులు లేవు. పుట్ల కొద్ది ధాన్యం పండిస్తున్నారు మీరు తాండాలలో. కాబట్టి ఇది దాని మొత్తం ముఖ్యం కారకుడు కేసీఆర్ గారు. మరి అదేవిధంగా రైతు బీమా కూడా ఇచ్చింది గ్రామంలో. ముఖ్యమంత్రి గారు రైతులకు బీమా, రైతులకు రైతు బంధు ఇస్తూ వారికి బీమా కూడా ఇచ్చింది. కాబట్టి దానివల్ల నలుగురు రైతులు ఈ ఎలమకుంట గ్రామంలో చనిపోవడం జరిగింది. వాళ్ళ కుటుంబాలకు ఇరవై లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఈ గ్రామంలో సీసీ రోడ్డు నిర్మాణం కోసం ఇరవై లక్షల రూపాయలు ఇచ్చింది మనం ఈ గ్రామంలో. కళ్యాణ లక్ష్మి గరీబ్ వాళ్ళ ఆడపిల్లలకు పెళ్లిళ్ళు చేస్తే ఆ పెళ్లి చేసుకున్నటువంటి తల్లికి లక్ష నూట పదహారు రూపాయలు కళ్యాణ లక్ష్మి చెక్కులు కూడా నా చేతుల ద్వారా మీ ఎలమకుంట గ్రామంలో ఉన్నటువంటి మా అక్కలకు ఇవ్వడం జరిగింది. దానిలో దాదాపుగా మరి ఇరవై నాలుగు లక్షల రూపాయలు ఇచ్చిన ఈ గ్రామంలో కళ్యాణ చెక్కులు మొత్తం ఖరీదు ఇరవై నాలుగు లక్షల రూపాయలు మీ గ్రామానికి ఇచ్చిన. సీఎం సహాయ నిధి, సీఎంఆర్ఎఫ్ పద్ధతి నిధులు పదమూడు మందికి ఇచ్చిన నాలుగు లక్షల రూపాయలు. ఒక కమ్యూనిటీ హాల్ ఇచ్చిన గ్రామంలో. ఇవన్నీ కాకుండా ఒక బస్ స్టాండ్ ఇచ్చిన మూడు లక్షల రూపాయలు, ఒక బోర్వెల్ ఒక లక్ష తొంభై ముప్పై వేల రూపాయలు ఇచ్చిన ఈ గ్రామంలో. చాలా తక్కువ పనులు చేసాం మనం. మరి ఇవాళ గ్రామంలో కావాల్సినటువంటి నిధుల కోసం సర్పంచ్ గారు కూడా నాకు కొన్ని విషయాలు చెప్పిండ్రు. అవేంటంటే ఒక ఎస్టీ కమ్యూనిటీ వాళ్ళు కావాలంటున్నారు, ఒక ఎస్సీ కమ్యూనిటీ వాళ్ళు కావాలంటున్నారు. పూర్వంలో వచ్చిన కొంతమందికి వారికి పట్టాలు రాలేదు కొంతమందికి, కాబట్టి దాన్ని కూడా మరి మన ముఖ్యమంత్రి గారు డిచ్పల్లి వచ్చినప్పుడు నేను అడగడం జరిగింది, సార్ మాకు మూడు వేల ఎకరాలు పూర్వం వచ్చింది నిజామాబాద్ రూరల్లో, ఇంకా కొంతమంది రావాల్సిందని చెప్పినట్టు చెప్పడం వల్ల వాళ్ళకు ఇస్తాను కూడా వారు హామీ ఇవ్వడం జరిగింది ముఖ్యమంత్రి గారు. ఈ మూడు వేల ఎకరాలకు కూడా రైతు బంధుతో యుక్తంగా మరి పోడు పట్ట సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరిగింది అందరికీ కూడా. అదేవిధంగా వాడటానికి కొత్తగా కావాలంటారు సర్పంచ్ గారు, మీరు వాడటం కూడా కొత్తగా కావాలంటారు, తప్పకుండా ఇచ్చే ఏర్పాటు చేస్తారు గ్రామంలో. గృహలక్ష్మి ఇల్లు కూడా అంటే మూడు లక్షల రూపాయల ఇల్లు ఎవరికైతే పట్టాలు ఉన్నాయో ప్లాట్లు ఉన్నాయో వాళ్ళకి గ్రామంలో యాభై ఇల్లు కావాలంటారు కాబట్టి తప్పకుండా యాభై ఇల్లు కూడా గ్రామానికి ఇచ్చే ఏర్పాటు చేస్తామని చేస్తున్నాం. రేషన్ రేషన్ షాప్ రేషన్ షాపులలో కూడా మీకు దొడ్డి బియ్యం వస్తుంది, బియ్యం దొడ్డి బియ్యం వస్తుంది కాబట్టి ఆ దొడ్డి బియ్యం తీసుకున్న తర్వాత చాలా మంది తినడం లేదు, దొడ్డి బియ్యం అమ్ముకుంటున్నారు మీరు. అలా అమ్మకుండా ముఖ్యమంత్రి గారు నెక్స్ట్ వచ్చే నెల నుంచి రెండు నెలల నుంచి సన్న బియ్యం మాత్రమే రేషన్ దుకాణంలో ఇస్తారని మనం చేస్తున్నాం. అదే కాకుండా మరి గ్యాస్ సిలిండర్లు ఉన్నాయి. గ్యాస్ సిలిండర్ల కోసం బీజేపీ మోడీ ప్రధానమంత్రి ఇలా గ్యాస్ సిలిండర్ ధర పన్నెండు వందల రూపాయలు ఇస్తున్నారు. పన్నెండు వందల రూపాయలు కొంటే ఇచ్చే పరిస్థితి లేదు చాలా మంది పేదవాళ్ళు. కాబట్టి మనం గెలిచిన తర్వాత మళ్ళీ ఒక గ్యాస్ సిలిండర్కి నాలుగు వందలు మాత్రం ఇచ్చే పరిస్థితి, నాలుగు వందలు ఎనిమిది వందల రూపాయలు తక్కువ చేస్తున్నారు. ఇవన్నీ కూడా కాకుండా మీకు ఒక గ్రామ పంచాయతీ భవనం కావాలంటారు, గ్రామ పంచాయతీ భవనం కూడా ఇచ్చే పని చేస్తా. ఇకపోతే మరి ఫ్యూచర్లో ఏదైతే రైతు బంధు వస్తుంది గ్రామంలో, రైతు బంధు వచ్చే వారికి కూడా మరి కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్లకు ఎకరాకు పదివేలు కాకుండా ఫస్ట్ ఇయర్ ఎకరాకి పన్నెండు వందల రూపాయలు ఇస్తాం, పన్నెండు వేలు రూపాయలు ఇస్తాం. సెకండ్ పద్నాలుగు వేలు, థర్డ్ పదహారు వేలు రూపాయలు ఇచ్చే ఏర్పాటు చేస్తాం. మరి పెన్షన్ కూడా ఏదైతే రెండు వేల పదహారు రూపాయలు ఇస్తున్నామో ఆ పెన్షన్ కూడా ఫస్ట్ ఇయర్ మూడు వేల రూపాయలు ఇస్తాం గెలవగానే, ఆ తర్వాత మూడు వేలు నడుస్తాం వన్ ఇయర్ తర్వాత, మళ్ళీ వన్ ఇయర్ తర్వాత నాలుగు వేలు రూపాయలు ఇస్తాం. ఐదేళ్లలో ఐదు వేల పదహారు రూపాయలు ఇచ్చే ఏర్పాటు చేస్తాం ఐదేళ్లలో పెన్షన్ కూడా. ఇవన్నీ కూడా చేస్తాం మేము. ఇక కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వస్తారు రేపు తిరుగుతారు వాళ్ళు, అందుకే ఏమంటారంటే, ఒకసారి మాకు అవకాశం ఇవ్వండి, మేము ఇంతకంటే మంచి చేస్తా అంటారు. కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు చాలామంది ఈ గ్రామంలో కూడా ఉంటాయి, వాళ్ళని కూడా అడుగుతున్నాను నేను. మా మోహన్ నాయకు ఉన్నాడు, మోహన్ నాడు జెడ్పీటీసీ మోహన్, కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు అంటే పదేళ్ళ కంటే ముందు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉండే పదేళ్ళు ఇక్కడ. ఆ పదేళ్ల కాలంలో కరెంట్ ఇట్లా ఇచ్చిండ్రా? అప్పుడు ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చిండ్రా? ఇచ్చిండ్రా? నేను కూడా పాత కాంగ్రెస్ నాకు తెలుసు, కానీ ఇప్పుడు పాత పాత బీఆర్ఎస్ పార్టీ నాది. కాంగ్రెస్ పార్టీ వాళ్ళే కొంచెం చెప్తారు. మరి మా జమాన్లో వాళ్ళ జమాన్లో మూడు గంటలు, నాలుగు గంటలు, ఆరు గంటలు బాగా అయిపోయాయి. రాత్రిపూట ఎప్పుడు వస్తుంది కరెంటు. ఆ జమాన్లో రాత్రిపూట రైతులు కట్టె పట్టుకొని టార్చీలు పెట్టుకొని మరి పొలం మా మోటార్ దగ్గర పోతే పాములో తేలు కరుస్తుండే, మరి కరెంట్ షాక్ ఇస్తుండే, ఈ విధంగా ఇబ్బందులు అవుతుండే. ఇప్పుడు అది కాకుండా పట్టపాలే మనం పోవచ్చు, మోటార్ దగ్గర వేసుకోవచ్చు, ఇష్టమంతా వాడుకోవచ్చు, పని చేయొచ్చు. అదే కాకుండా రైతు బంధు వాడుకోవచ్చు, మరి పంటలు బాగా పండించవచ్చు. మీరు గతంలో కూడా మీరు పండించే పంటలు ఎక్కువ మక్కలు పండిస్తారు కావచ్చు. ఆ పండించిన పంటలను కూడా గంజలకు తీసుకుపోతే గంజల సేటు రెండు రోజులు ఉంచుకొని వాడు ఇచ్చిన రేటు తీసుకొని వస్తుంటే తప్ప ఎప్పుడు కూడా మనం చక్కగా అయిపోతుండే. కానీ ఈరోజు ముఖ్యమంత్రి కేసీఆర్ చేయబట్టి మనం పండించే పంట ఏదవుతుందో పొలం దగ్గర పోస పోయంగానే పొలం దగ్గరికి వస్తుంది లారీ, కాంటలు పెడుతున్నారు, వాటి కొనుక్కొని పోతున్నారు, మన డబ్బులు ఇస్తున్నారు వాళ్ళు. ఇంత మంచి సౌకర్యం రైతాంగానికి ఇస్తున్నారు ముఖ్యమంత్రి గారు. మరి ఇవన్నీ మంచి కార్యక్రమం జరుగుతుంది మనకు. మంచి కార్యక్రమం కార్యక్రమం జరగంగా కాంగ్రెస్ పార్టీలో వచ్చి మేము టీఆర్ఎస్ కంటే మంచి పనులు చేస్తామంటే కూడా నమ్ముతారా అడుగుతున్నారు. గతంలో వాళ్ళు పదేళ్ళు చేసిండ్రు, అంతకుముందు నలభై ఏళ్ళు చేసిండ్రు వాళ్ళు. నలభై ఏళ్ళు చేసినా పదేళ్ళు చేసినా మరి పేదవాళ్లకు పెన్షన్ ఇచ్చింది ఎంత అంటే ఓన్లీ రెండు వందల రూపాయలు బిచారాలకు ఇచ్చినట్టు. కానీ ముఖ్యమంత్రి కేసీఆర్ గెలిచిన తర్వాత ఫస్ట్ వెయ్యి రూపాయలు చేసిండు, తర్వాత రెండు వేలు చేసినారా, రేపు మూడు వేలు చేస్తున్నారా. అంటే పెద్ద మనసుతో ఉన్నటువంటి వ్యక్తి కేసీఆర్ సార్. కాబట్టి నేను వారి ద్వారా ఈ ప్రాంతంలో మళ్ళీ పోటీ చేస్తున్నా ఎమ్మెల్యేకు. మీ అందరి దయ నా మీద ఉండాలా. తప్పకుండా నేను గెలిచిన తర్వాత ఈ గ్రామానికి ఏం కావాలో అవన్నీ కూడా చేస్తున్నాను. ఏదైతే డిమాండ్స్ పెట్టిండో మన సర్పంచ్ గారు తప్పకుండా డిమాండ్స్ కూడా తీరుస్తానని మనవి చేస్తూ, అవును బార్సీ రోడ్ అడుగుతున్నారు, బార్సీ రోడ్ దగ్గర ఉంటుందా? దగ్గర అంటే ఉందా? గుర్తుకే జై కేసీఆర్. ఇవాళ మనకు ఈ ఓట్లు పొద్దే డబ్బా ఈవీఎం, ఇది ఈవీఎం. మన గుర్తు ఫస్ట్ వచ్చింది, ఫస్ట్ ఫస్ట్ మన పేరు వచ్చింది. మన పేరు ఇక్కడ ఉంటుంది, ఇది మన పేరు, ఇది మన ఫోటో, దాని పక్కన కారు గుర్తు, దాని పక్కన బటన్, ఇట్లా బటన్ ఇట్లా దబాయించాల.